ఈ పథకాలు మీకు అందుతున్నాయా? 3 సంవత్సరాలకి 65,000 రూపాయలు ఇప్పటి వరకు మీకు ముట్టింది. అలాగే అమ్మా, ఈబీసీ నేస్తం కింద మీరు ఇటీవల పెట్టుకున్నారు, దాని కింద మీకు 15,000 రూపాయలు మీకు జమ అయిందమ్మా. అలాగే మీకు మీ యొక్క డ్వాక్రా మహిళా గ్రూపులకు సంబంధించి మీరు తీసుకున్న రుణమాఫీ అంటే వడ్డీ మాఫీ కింద మీకు 2,224 రూపాయలు మీ ఖాతాలో జమ అయింది. మొత్తం మీ కుటుంబానికి 1,05,688 రూపాయలమ్మా ఇంతవరకు మీకు అందించిన మొత్తం. దీంట్లో ఏదన్నా మీకు అనుమానం ఉందా? ఈ పథకాలు మీకు అందుతున్నాయా? సక్రమంగా అందకపోతే వాటిని కూడా తెలియపరచమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పథకాలు మీకు అందుతున్నాయా? అందుతున్నాయా? అందుతున్నాయా?
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి తరివేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి.
అందుతున్నాయా?
మానుగుంట మహిధరన్న స్వాగతమయ్యా, మా బ్రతుకులు మార్చిన దేవుడు జగనయ్యా. జగనన్న ఆశయాల స్వరము నీకు స్వాగతం, మా ప్రతి గడపకు చేరిన జగనన్న సంక్షేమం. జగనన్నతో చెప్పు మేము అంతా క్షేమం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా. జగనన్నతో చెప్పు మా ఈ సంతోషం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా.
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి తరివేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి. సంక్షేమం జనక్షేమం ముఖ్యమనే ప్రభుత్వం
జగనన్న ప్రభుత్వం, మా జగనన్న ప్రభుత్వం.
మా దరిద్రం మా దుర్భరం తరివేసిన నాయకత్వం
అన్న నాయకత్వం, మహిధరన్న నాయకత్వం.
నవరత్న పథకాల మా దేవుడయ్యినాడు ఎడుగూరి సందింటి జగన్మోహనుడు. మా ఇంటి బిడ్డ వలె మమ్మేలుతున్నాడు, మానుగుంట మహిధరనే ఈ సేవకుడు.
చేస్తున్నా ప్రమాణం మళ్ళీ మీకే ఓటేస్తా, అటు సూర్యుడు ఇటు పొడిచిన మీ పాలన విడువం.
జగనన్నతో చెప్పు మేము అంతా క్షేమం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా. జగనన్నతో చెప్పు మా ఈ సంతోషం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా.
జనరంజక పాలనతో మారే గ్రామాల స్వరూపం.
ఇదిగో ఇదిగో సాక్ష్యం, ప్రతి వర్గానికి పథకం.
ఇదే కదా గాంధీ కలగన్న గ్రామ స్వరాజ్యం.
తెలుసుకుంటిమయ్య అన్న పాలన మాధుర్యం.
నింగినున్న మా దేవుడా అయ్యా రాజశేఖరుడా, ఎంత గొప్ప నాయకుడయ్యా ఈ తనయుడు. మచ్చలేని పాలనతో స్వచ్ఛమైన పథకాలతో పేదోళ్ల గుండె గుడిలో దేవుడయ్యను.
విజయమ్మల కారుణ్యం నీలోని మొండి ధైర్యం, అనునిత్యం తన పాలనలో చూస్తున్నాము.
జగనన్నతో చెప్పన్నా అంతా క్షేమం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా. జగనన్నతో చెప్పన్నా అంతా క్షేమం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందినా.